వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇక ఈ వీడియోలో ఏపీలో వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు అంటూ ఇప్పుడిప్పుడు ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. ఇక వివరాలు చూసినట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఖాళీ పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయించింది. ఇక ఈ మేరకు అర్హులైన ఉద్యోగులకు పదోన్నతులు ఇచ్చి ఈ యొక్క ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఈ మేరకు ఆ యొక్క శాఖ కమిషనర్ కృష్ణతేజ సంబంధిత అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. వీలైనంత త్వరగా నివేదిక సిద్ధం చేసి పదోన్నతుల్ని భర్తీ చేయాలని, పూర్తి చేయాలని కూడా సూచించారు. ఇక తాడేపల్లిలోని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ కార్యాలయంలో సమీక్ష సమావేశం అయితే జరిగింది. ఈ యొక్క సమావేశంలో ఉద్యోగుల ఖాళీలపై చర్చించారు. కొన్ని జిల్లాల్లో అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్ అంటే క్లస్టర్ మరియు మేనేజర్, డీబీటీ, అడిషనల్ డిఆర్పి, అదేవిధంగా plantation supervisor, engineering consultant, additional programme officer మరియు అదేవిధంగా జూనియర్ ఇంజనీర్, ఇక ఇటువంటి పోస్టులు ఖాళీ అయితే ఉన్నాయి. మరి అధికారులు కమిషనర్ దృష్టికి తీసుకువచ్చారు. క్షేత్రస్థాయిలో ఎదురవుతున్న సమస్యలు, వాటి పరిష్కార మార్గాల గురించి కూడా చర్చించారు. త్వరలోనే ఈ యొక్క ప్రక్రియ అయితే ప్రారంభం కానుంది.